I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. సో కోల్కతా ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిల్లో సందీప్ ఘోష్ పాలిగ్రఫీ టెస్ట్ ఏం చెప్తోంది అండ్ దానికి సంబంధించినటువంటి వాటిల్లో ఎఫ్ఐఆర్లో కొన్ని విషయాలు, కీలక అంశాలను బయట పట్ట పెట్టడం జరిగింది. సో అవేం చెప్తున్నాయి అండ్ ఎంటైర్ కేసులో సందీప్ ఘోష్ అనేటువంటి వ్యక్తి ఎవరెవరిని ఏ ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరిగింది, అట్ the same time కాలేజ్లో తనతో పాటు ఇంకెవరి మీదన్నా సరే ఎఫ్ఐఆర్ బుక్ అయిందా అండ్ ఈ ఎంటైర్ కేసుకి సంబంధించినటువంటి ఇన్సిడెంట్స్లో సో కొన్ని కీలక అంశాలు మాత్రం బయటకు రావడం జరిగింది. సో ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎక్స్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కి సంబంధించినటువంటి విషయాలు ఏంటి?
ఎక్స్ ప్రిన్సిపాల్ అయినటువంటి R G Kar medical college principal Sandip Ghosh గడిచిన పదిహేను రోజుల్లో వార్తల్లో బాగా కంటిన్యూగా ఉన్నారు ఆయన. ఇందులో ప్రధానంగా ఆయన మీద ఆగస్ట్ నైన్ హర్రర్ ఏదైతే రేప్ అండ్ మర్డర్ కేసు జరిగిందో ఆ ఇన్సిడెంట్ సంబంధించింది ఒకటి. ఇది కాకుండా ఈయన duration time September two thousand twenty one నుంచి ట్వంటీ త్రీ వరకు సెప్టెంబర్ వరకు పనిచేశాడు ఆయన. మరలా అగైన్ అక్టోబర్ నుంచి two thousand twenty three October నుంచి టిల్ ఇప్పటి వరకు ఈ డేట్ వరకు ఆయన చేసినటువంటి టెన్యూర్ పీరియడ్లో అంటే ఒక ప్రిన్సిపాల్గా ఉంటూ చేసిన ఆర్థిక అవకతవకలపై ఒక సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేశారు. యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఆడ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది రెండు రెండు రకాలుగా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఒకటి, ఇంతకుముందు ఇదే కాలేజీలో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నటువంటి అక్తరాలు ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ వల్ల అది హైకోర్టు అంటే లోకల్ విజిలెన్స్ వాళ్ళకి కమిషన్ అతను కంప్లైంట్ చేసినప్పుడు కూడా తీసుకోలేదు. అతను డైరెక్ట్గా హైకోర్టుకి అప్పీల్ చేసి హైకోర్టు నుంచి వచ్చినటువంటి ఒక కంప్లైంట్ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది కాకుండా ఎప్పుడైతే ఈ కంప్లైంట్ నమోదైందో దాని తర్వాత నెక్స్ట్ అప్పుడు అలర్ట్ అయింది స్టేట్ గవర్నమెంట్ అలర్ట్ అయ్యి ఆ స్టా ఆ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి అయినటువంటి దేబకుమార్ కూడా ఒక రిటర్న్ కంప్లైంట్ చేశారు. దాన్ని కూడా స్వీకరించి రెండు ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి. దీనికి సంబంధించి ఏసీబీ వాళ్ళు ఎఫ్ఐఆర్లో నిన్న అంటే సండే నాడు పూర్తిగా ఆయనకి సంబంధించినటువంటి పద్నాలుగు స్థలాల మీద అటాక్ చేశారు. ముఖ్యంగా బలిగట్టాలో ఉన్నటువంటి ఆయన ఇంటి మీద అటాక్ చేసినప్పుడు కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు దొరికాయి. ఇప్పటివరకు మనకు తెలిసిన సందీప్ ఘోష్ అనే వ్యక్తి కేవలం ఒక ప్రిన్సిపాల్ మాత్రమే అనుకున్నాం. కానీ ఆయన ఇంటి మీద అటాక్ చేసినప్పుడు మరికొన్ని విషయాలు బయటపడ్డాయి. ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులే కాకుండా మరికొన్ని సంస్థల్లో కూడా ఈయనకున్నాయి. అవి బినామీ సంస్థలు. ఒకటి తారా ట్రేడర్స్ అని చెప్పి అదే బలిఘట్ట దగ్గర ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ఈయనకు ఆల్రెడీ ఉంది, దాన్ని కూడా సీజ్ చేశారు. మరొకటి ఇషాన్ కేఫ్ అని ఒక మంచి అంటే కలకత్తా రిచెస్ట్ ఏరియా, అక్కడ ఈయనకు ఒక కేఫ్ ఉంది, దాన్ని సీజ్ చేశారు. అది కాకుండా ఈయనకి సంబంధించిన మరొకటి కూడా ఉంది, కామాలోహియా. ఆ కామాలోహియా అనేటువంటి మరొక ట్రేడర్స్ కూడా ఉంది. ప్రధా ఇప్పటికైతే బహుశా మూడు కనిపించే నా దృష్టిలో ఇంకా ఉండి ఉండవచ్చు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే నెక్స్ట్ నేను చెప్పబోయే విషయం తెలిస్తే మీరు కూడా నాతో ఏకీభవిస్తారు నాగరాజ్ గారు.
ఓ
నేను తర్వాత రివీల్ చేస్తాను, నెక్స్ట్ కంటెంట్లో ఏముంది అన్న విషయాన్ని రివీల్ చేస్తాను. అప్పుడు మీరు ఖచ్చితంగా నాతో ఏకీభవిస్తారు. సందీప్ ఘోష్ కేవలం ఇవే మూడు కాదు, ఇంకా ఉన్నాయి అన్న విషయాన్ని.
ఓకే
ఇకపోతే సందీప్ ఘోష్ గారిని ఎప్పుడైతే ఈ ఎఫ్ఐఆర్ ఇంటరాగేషన్ చేస్తారో దీనికి రెండు సెక్షన్లు పెట్టారు. ఒకటి సెక్షన్ వన్ ట్వంటీ, వన్ ట్వంటీ బి అంటే ఏంటంటే ఇది conspiracy in the criminal conspiracy, న్యాయరహితమైనటువంటి కొన్ని అవకతవకలు వన్ ట్వంటీ బి సెక్షన్ మనకి ఐపీసీ కింద కనిపిస్తుంది. అలాగే ఐపీసీ ఫోర్ ట్వంటీ పెట్టారు. ఫోర్ ట్వంటీ అంటే మనకి చీటింగ్ వస్తుంది, డిస్హానెస్టీ, ఈ రెండు విషయాల్లో పెట్టారు. ఇది కాకుండా సెక్షన్ సెవెన్ అంటే యాంటీ కరప్షన్ బ్యూరోలో ఉన్నటువంటి సెక్షన్ సెవెన్ అంటే ఒక గవర్నమెంట్, ఒక ప్రభుత్వ ఉద్యోగి తన ప్రభుత్వం ఉద్యోగం చేస్తూ తనకు నిర్దేశించినటువంటి తన విధి విధి నిర్వహణలో కొన్ని ఆర్థిక అవకతవకలు అంటే తను మిస్యూజ్ చేసుకుంటే చాలా తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. అది సెక్షన్ సెవెన్ కింద పరిగణిస్తారు. ఆ సెక్షన్ సెవెన్ కూడా ఈయన మీద పెట్టడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈయన మీద జరిగేటువంటి ఈ రైట్స్ విషయంలో కానీ ఎఫ్ఐఆర్ సంబంధించింది. ఇది కాకుండా మరొకటి ప్రధానంగా తెలిసింది ఏంటంటే ప్రతి స్టూడెంట్ దగ్గర నుంచి మినిమం ఎగ్జామినేషన్ పాస్ అవ్వాలంటే ఐదు లక్షల రూపాయల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు కూడా ఈయన కలెక్ట్ చేసేవాడని స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి డైరెక్ట్గా సిబిఐ ఆఫీస్ ముందు చెప్పడంతో వాటిని కూడా తీసుకున్నారు.
బా
ఎగ్జాక్ట్లీ. సో టోటల్గా ఈయన ఏంటంటే అక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్, స్మగ్లింగ్ కార్యక్రమాలు ఇవన్నీ ఆల్రెడీ చాలా చాలా చేసేవాడు ఈయన. దీనికి సంబంధించిన కాలేజీలో ఎన్నో కార్యకలాపాలు చేస్తూ దాంట్లో ఇవన్నీ కూడా ఎన్రోల్ చేశారు ఎఫ్ఐఆర్లో. ఎన్నో కార్యకలాపాలు, స్మగ్లింగ్ చేయడం, బ్రూటాలిటీ చేయడం, అట్ the same time అక్కడ ఉన్నటువంటి తనకు నెపోటిజం ద్వారా తనకు తెలిసిన వ్యక్తుల ద్వారా తను అక్కడ అపాయింట్ చేసుకోవడం. ఈవెందో మనం లాస్ట్ టైం చెప్పాం ఒక వీడియోలో, హౌస్ కీపింగ్ ఐటమ్స్ దగ్గర నుంచి సిరింజ్లు అయితేనేమి, గ్లౌస్ అయితేనేమి, మెడికల్ మెడిసిన్స్ అయితేనేమి, ఇక మెడిసిన్స్ సంబంధించి ప్రతి ఐటెంలో కూడా ఒక టెండర్ పిలిచేవాడు. ఆ టెండర్లో straight away twenty five percent commission ఈయన మాట్లాడుకున్న బినామీ అకౌంట్లోకి వెళ్ళినట్టుగా చాలామంది అప్లికేషన్స్ పెట్టారు. దాన్ని ఇప్పుడు సిబిఐ తీసుకుని ఎంక్వైరీ చేసే పనిలో పడింది. ఇది ఒక అప్లికేషన్ అని జరిగింది. ఇది ఎఫ్ఐఆర్ సంబంధించిన మ్యాటర్. నెంబర్ టూ, ఏదైతే ఈరోజు ఆయనకి పాలిగ్రఫీ టెస్ట్ జరిగింది. పాలిగ్రఫీ టెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ టైం ఆల్రెడీ సాటర్డే చేశారు, ఆల్రెడీ ఒకసారి జరిగింది. అక్కడ కూడా ఆయన చేస్తున్నప్పుడు ఈ క్వశ్చన్స్, ఈ క్వశ్చనర్ ఫామ్స్ ఆయన మీద సంధించేటప్పుడు పొంతన లేని సమాధానాలు, అసంబద్ధమైనటువంటి ఆన్సర్లు, ఎక్కడ కూడా ఒక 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 క్వశ్చన్కి ఆన్సర్ ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎక్కడ లింక్ లేకుండా ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. అంటే తన మీద నేను చాలా ఇన్నోసెంట్ని, నేను తల పిచ్చి పెట్టున్నాను, నా మెంటల్ కండిషన్ బాగాలేదు అన్నటువంటి, ఎందుకంటే already doctor, he know everything. So అటువంటిది ఏదో ప్రవర్తిస్తున్నాడు. సో మళ్ళీ ఈరోజు పాలిగ్రాఫ్ టెస్ట్లో ఫైనల్గా వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ అంటే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్తో మేము ఏకీభవించట్లేదు, మళ్ళీ ఇంకొకసారి ఇంతో పాలిగ్రాఫ్ టెస్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం కాబట్టి ఈయనకి మళ్ళీ కావాలని చెప్పి హైకోర్టుకి అపీల్ చేశారు. బహుశా ఈ రోజు రాత్రికి కానీ రేపు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు హైకోర్టు నుంచి ఆ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఇంక మరోసారి అంటే మూడోసారి కూడా ఈయనకి పాలిగ్రాఫ్ టెస్ట్ చేసే అవకాశం ఉంది. అంటే సిబిఐ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు అనుకునేదాకా వదలరండి. వాళ్ళు ఏదైతే క్లారిటీ అనుకుంటారో ఎస్కేప్ అయ్యే అవకాశం ఉండదు,
సో అన్ని విధాలుగా అన్ని కోణాల్లోనూ చెక్ చేస్తారు ఒక మనిషిని.
అన్ని విషయాల్లో కూడా చెక్ చేస్తారు. ఇది ఇప్పటివరకు ఈయన చేస్తున్నటువంటి ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఈయనకి మనకి రివీల్ చేసిన ఇన్ఫర్మేషన్ సందీప్ ఘోష్.
కానీ ఎక్కడో తప్పుదోవకి వెళ్తుంది అనేటువంటి ఆలోచనలు అయితే కలగ మానట్లేదండి ప్రతి దాంట్లోనూ. అండ్ ఇతని కార్యక్రమాలు అండ్ ఆకృత్యాలు కనుక మనం చూస్తే చాలా వింత వింతగా ఉన్నాయి. సో ఫర్దర్గా ఇంక ఇంకే ఉన్నాయి సార్ ఇతని మీద.
అంటే సందీప్ ఘోష్ గారి యొక్క ఆ డీటెయిల్స్లోకి మనం ముందు ముందుకు వెళ్ళగలిగితే, ఇంత ఇంతకుముందు ఇదే ఇదే మనం డిస్కషన్లో చేసాం ఒక విషయాన్ని, ఇంకా మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది, అది రివీల్ చేస్తానండి. అది కీ పాయింట్ ఇప్పుడు నేను చెప్తున్నాను నాగరాజ్ గారు. సందీప్ ఘోష్ అనే వ్యక్తి ఇదే కాలేజీలో ఎంబీబీఎస్ పట్టా పొందాడు. ఇదే RG Kar medical కాలేజీలో ఎంబీబీఎస్ పట్టా నైంటీ ఫోర్లో ఈయన పొందాడు. ఇక్కడే చదువుకున్నాడు ఆయన. ఇదే కాలేజీలో కంప్లీట్ చేసుకున్నాడు తన ఎంబీబీఎస్ని. ఇదే కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. ఇదే కాలేజీలో వివిధ శాఖల్లో ప్రొఫెసర్గా పనిచేశాడు, రీడర్గా పనిచేశాడు, ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ అయ్యాడు. చివరికి పూర్తిగా మారినటువంటి ప్రిన్సిపాల్గా మారాడు. అంటే ఏంటి, పూర్తిగా మారిన చంద్రముఖి అంటాం చూసారండి. ఒక్కొక్క స్టేజ్ నుంచి గొంగళపురం నుంచి అవతారం మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చి పూర్తిగా మారిన చంద్రముఖి అన్నట్టు ఇదే కాలేజీలో తన ఎడ్యుకేషన్ సిస్టమ్ స్టార్ట్ చేసిన వ్యక్తి సందీప్ ఘోష్.
బా
నైన్టీన్ ఎయిటీ నైన్లో వెస్ట్ బెంగాల్లో కలకత్తాకు దగ్గరగా ఉన్నటువంటి బెన్గావ్ అనే ప్రాంతంలో తన హై స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫర్దర్ హైయర్ ఎడ్యుకేషన్కి ఇదే కలకత్తాలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చాడు, సిల్డా ప్రాంతానికి వచ్చి కూర్చున్నాడు ఆయన. ఇక్కడ కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ అదే కాలేజీ RG Kar మెడికల్ కాలేజీలో ఫస్ట్ ఆయన మెడిసిన్ సీట్ వచ్చింది. మెడిసిన్ సీట్ని నైంటీ ఫోర్లో కంప్లీట్ చేశాడు. అక్కడ నుంచి కంప్లీట్ అయిన తర్వాత కాలేజీలో ప్రతి అణువణు ఆయనకి తెలుసు. ఏ మూల ఏముంది, ఏ మూల ఏ టేబుల్ ఉంది, ఏ మూల ఏ బెడ్ ఉంది, ఏ మూల ఏ స్ట్రెచ్చర్ ఉంది, ఏ మూల ఏ ఫ్యాన్ ఉంది, ఏ మూల ఏ లైట్ ఉంది కూడా ఆయనకి ప్రతిదీ తెలుసు సందీప్ ఘోష్కి. సో ఎందుకంటే ఒక కెరీర్, తన ఎంటైర్ త్రోట్ కెరీర్లో మొత్తం తన కెరీర్ని RG Kar మెడికల్ కాలేజీకి అంకితం చేసుకున్నాడు. అందుకనే వైస్ ప్రిన్సిపాల్గా ఇదే కాలేజ్ వచ్చిన తర్వాత మధ్యలో ఈయనకి ట్వంటీ త్రీలో జస్ట్ ఒక వన్ మంత్ ఈయన ఇక్కడ చేసిన అకృత్యాలకి కొన్ని వందల మంది RG Kar మెడికల్ కాలేజీ ముందుకు వచ్చి ప్రొటెస్ట్ చేస్తే ఈయనకి అప్పుడున్నటువంటి మమతా బెనర్జీ గవర్నమెంట్ ఈయనకి ముర్షిదాబాద్ మెడికల్ కాలేజీ ట్రాన్స్ఫర్ చేశారు. కానీ ఎగైన్ మళ్ళీ ముర్షిదాబాద్ కాలేజీలో మళ్ళీ eve teasing concepts, eve teasing complaints చాలా ఎక్కువ వస్తే అక్కడ నుంచి మళ్ళీ reappointment just within one month thirty డేస్లో తన మళ్ళీ రీ రీకాన్స్టిట్యూట్ చేయబడి మళ్ళీ RG Kar మెడికల్ కాలేజీకి వచ్చాడు. ఇక్కడ twenty three two thousand twenty three October నుంచి టిల్ ఈరోజు ఆగస్టు తొమ్మిది ఆగస్టు తను పది పదో వరకు సస్పెండ్ అయ్యాడు. పదో తారీఖు వరకు పూర్తి స్థాయిలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న వ్యక్తి ఇదే RG Kar మెడికల్ కాలేజీని ఆయన ఆయన ఒక గబ్బిలంలా పట్టుకుని వేలాడుతున్న వ్యక్తి. ఈయనని కదిపితే చాలా విషయాలు బయటకు వస్తాయి నాగరాజు గారు, చాలా విషయాలు బయటకు వస్తాయి. ఆ న్యూస్ వింటుంటేనే నాకు అర్థమవుతుంది, అంటే ఒక మనిషి ఆర్థిక అవకతవకలు ఎంత పాల్పడతాడంది ఇదే మనకి సజీవ నిదర్శనం, ఉదాహరణ.
సినిమాని మించిపోయేలా ఉందండి అసలు. ప్రతి దాంట్లోనూ ఒక ట్విస్ట్. సినిమాని తలపించడం కాదు, మించిపోయింది అసలు.